అలాగే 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 బాబు.
జాగ్రత్త చూసుకో.
బాబు మీకు ఇందాక చెప్పాం ప్రమాదం అని, మీరు మళ్ళీ అట్టే
బా బాగా కొట్టినావా నన్ను?
వీడియో తీసా
బాగా తీ ఫుల్ తీసా.
కూర్చున్నారు. వీళ్ళు అటు తోలుకుంటారంటే తప్పుకోవాలి మీరు.
తీసా.
అక్కడ ఆ ఫెన్సింగ్ లోపల తప్పుకోవాలి. ఒకసారి మల్లయ్య గారు వాళ్ళందరినీ లేపించేయండి, అటు పక్కన తప్పుకోవాలి మీరు.
ఇక్కడ
కోడూరి జగదీష్ గారిని, రాము గారిని, రాము గారు జగదీష్ గారు వారు రాముడు వారిరువురిని కూడా పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఫ్రీ భోజనాలు రా మొత్తానికి. ఐదు ఐదు రోజులు పోయిన వాళ్ళకి ఆనందే ఒకసారి ఆనందం ఏమో కొంచెం సీనియర్ పడుతుంది, సీనియర్ లాస్ట్.
హలో హలో హలో, దయచేసి కమిటీ వాళ్ళ తప్ప లోపల ఎవరో అవకాశం వద్దయ్యా, దయచేసి. గూడూరు శ్రీను గారిని, రాము గారిని, జగదీష్ గారిని ముగ్గురిని కూడా ఆహ్వానిస్తున్నారు.
అరగంటకు వచ్చి కొంచెం ఇరవై నిమిషాలు ఏం లేట్ అయినట్టుంది.
నాలుగు డిపో సెకండ్ వచ్చింది.
జనాలు చూసిన ఎంతమంది
వచ్చారు?
అంతేనా?
అవును చెప్తే
వినలే.
బాబు తప్పుకోవాలి, కోర్టులో తప్పుకోవాలి, కోర్టులో తప్పుకోండి.
నిలబడు బాబా. కూర్చుందా? కూర్చో.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బలరాం భీష్మ బలరాం భీష్మ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత పోటీలో ఉన్నాయి. శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
శరత్ అన్న, శరత్ అన్న.
బలరాం భీష్మ పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదమూడవ జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బలరాం భీష్మ పదమూడో జత వారు బయలుదేరి రావాలి. పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
ఏ రాము.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బలరాం భీష్మ. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. మెమోరియల్ శేషాద్రి గారు మద్దిరాల ముప్పాళ్ల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
ఏమండి చిట్టిబాబు గారు?
పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి. జతలు వెంట వెంటనే రావాలి. ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ బలరాం భీష్మ బలరాం భీష్మ జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు బయలుదేరి రావాలి. పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి. వెంట వెంటనే రావాలండి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, ముగ్గురు ఒక్కసారే ఉన్నారండి. ఏమండి కొంచెం అడ్డు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో, అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గేట్ దగ్గర శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇది వీడియో, ఇది వీడియో.
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట డెబ్బై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట డెబ్బై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బలరాం భీష్మ పదమూడవ జత వారు రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి నూట డెబ్బై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బలరాం భీష్మ
హలో హలో అయ్యా, దయచేసి ఎవరైనా అవుటర్స్ కమిటీ వాళ్ళు తప్ప అవుటర్స్ ఎవరు ఉండొద్దా లోపల?
సమయం పూర్తయింది.
దయచేసి రక్తపత్రం జరుగుతుంది కాబట్టి అవుటర్స్ మాత్రం బయట ఉండాలి. కమిటీ వాళ్ళు తప్ప అవుటర్స్ మొత్తం బయట ఉండాలి.
బాబు తప్పకుండా బాబు, యాంగిల్లో గుద్దిందంటే అవి పోతాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల ఐదు అడుగులు. నాలుగు వేల రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.